రైతులందరికీ నమస్తే. నా పేరు శ్యామ్ ప్రసాద్, మీరు చూస్తుంది agritechdiscoveries channel. ఈరోజు ఈ ఛానల్లో మనం చెప్పుకునే విషయం నేరుగా విత్తే వరిలో పొడిదుక్కు చేసుకొని నేరుగా విత్తే వరిలో కలుపుని ఏ విధంగా నివారించుకోవాలన్న విషయం గురించి ఈ టాపిక్లో మనం మాట్లాడుకోబోతున్నాం. అయితే మాట్లాడుకోబోయే ముందు ఈ ఛానల్ను మొదటిసారి చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేసి మీ తోటి రైతులకు షేర్ చేయండి. అలాగే ఈ వీడియోపై అభిప్రాయాలను మరియు సందేహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే నేలను పొడిదుక్కు దున్నుకొని నేరుగా విత్తే వరిలో కలుపుని ఏ విధంగా నివారించుకోవాలన్న విషయం గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. ఇక విషయానికి వచ్చినట్లయితే విత్తనాన్ని వెదజల్లి భూమిలో కలుపుకున్న ఒకటి రెండు రోజుల లోపు, అంటే విత్తుకున్న నలభై ఎనిమిది గంటల లోపు ఎకరాకు పెండి మిథాలిన్ ముప్పై శాతం నూనె మందు అనేది మార్కెట్లో లభిస్తుంది. ఇది ఎకరాకు ఒక లీటరు. ఇది మార్కెట్లో స్టాంప్, పెండిస్టార్, పెండిగార్డ్, పెండిహెర్బ్, పెండమిల్, పెండిన్, పెనెడ్రిల్, టాటా పెనిడా, ధనుటాప్, బాండ్, ఎగ్జైరిస్, ఎవేడ్, గదర్ వంటి వేరు వేరు పేర్లతో మార్కెట్లో దొరుకుతుంది. మీకు నచ్చింది మీరు తీసుకోవచ్చు. ఈ మందు అయితే ఎకరాకు ఒక లీటర్ పిచికారీ చేసుకోవాలి. అదే ఈ మందులోనే మనకు వేరే పవర్తో వస్తుంది. ముప్పై ఎనిమిది పాయింట్ ఏడు శాతం పెండిమిథాలిన్ అనేది ఎకరాకు ఏడు వందల మిల్లీ లీటర్లు. ఇదైతే మనకు మార్కెట్లో పెండిస్టార్, గార్డెన్ క్లీన్ అనే పేర్లతో దొరుకుతుంది. ముందు చెప్పిన పెండిమిథాలిన్ ముప్పై శాతం నూనె మందుతో పోల్చినప్పుడు ఈ పెండిమిథాలిన్ ముప్పై ఎనిమిది పాయింట్ ఏడు శాతం అనే నూనె మందు నేలలో తేమ తక్కువైనప్పుడు కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఈ రెండు మందుల్లో ఏదో ఒకటి పిచికారీ చేసుకోవచ్చు. ఇది లేనట్లయితే ప్రెటిలాక్లోర్ యాభై శాతం నూనె మందు అనేది దొరుకుతుంది. ఇది మార్కెట్లో రిఫిట్, ఎరేజ్, ప్రీత్, ప్రెటిగాన్, ప్రెటిహెర్బ్ అనే పేర్లతో మార్కెట్లో లభిస్తుంది. ఇదైతే ఎకరాకు నాలుగు వందల మిల్లీలీటర్లు వాడుకోవాలి. ఇదే మందు సేఫ్నర్తో కలిపి లభిస్తుంది. ప్రెటిలాక్లోర్ ప్లస్ సేఫ్నర్గా దొరుకుతుంది. ఇదైతే సోఫిట్ అనే పేరుతో మార్కెట్లో లభిస్తుంది. ఇదైతే ఎకరాకు ఆరు వందల మిల్లీలీటర్లు పిచికారీ చేసుకోవాలి. ఇప్పుడు చెప్పిన నాలుగు మందులలో ఏదో ఒక మందుని రెండు వందల లీటర్ నీటిలో కలిపి ఎకరా పొలంలో పిచికారీ చేసుకున్నట్లయితే కలుపు మొలకెత్తక మునిపే సమర్థవంతంగా మనం నివారించుకోవచ్చు. ఇప్పుడు ఏదైనా కారణం చేత విత్తుకున్న ఒకటి రెండు రోజుల్లో లేదా నలభై ఎనిమిది గంటల్లో ఇప్పుడు చెప్పుకున్నటువంటి నాలుగు మందులలో ఏదో ఒకటి పిచికారీ చేయనప్పుడు లేదా పైన పిచికారీ చేసిన మందులు పని చేయనప్పుడు కలుపు మొలకెత్తిన తరువాత కూడా మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. మనం విత్తుకున్న పదిహేను రోజుల నుంచి ఇరవై రోజులప్పుడు మన పంట పొలంలో వచ్చే కలుపును కూడా కలుపు దశను బట్టి, వచ్చే కలుపు రకాన్ని బట్టి కలుపు మందులను పిచికారీ చేసుకొని కలుపును సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఇప్పుడు అవి చూద్దాం. ఒకవేళ మన పొలంలో గడ్డి జాతి కలుపు, ఊదా, ఉర్రంకి వంటి కలుపు కనుక ఎక్కువగా ఉన్నట్లయితే సెహ్లాఫాప్ బుటైల్ పది శాతం నూనె మందు అనేది మనకు లభిస్తుంది. ఇది ఎకరాకు నాలుగు వందల మిల్లీలీటర్ల చొప్పున పిచికారీ చేసుకున్నట్లయితే గడ్డి జాతి, ఇంకా ముఖ్యంగా చెప్పాలనుకుంటే ఊద జాతి కలుపుని ఇది సమర్థవంతంగా నియంత్రిస్తుంది. పిచికారీ చేసిన వారం రోజుల్లో ఊద మొత్తం చనిపోవడం అనేది జరుగుతుంది.
ఈ మందు మన మార్కెట్లో క్లించర్, ర్యాపప్, డెంటిల్ అనే పేర్లతో దొరుకుతుంది. ఒకవేళ ఈ మందు లేనట్లయితే ఫెనాక్సాప్రాప్ పి ఎథైల్ ఆరు పాయింట్ తొమ్మిది శాతం నూనె మందుగా దొరుకుతుంది. ఈ మందు మార్కెట్లో రైస్ స్టార్, లెగసీ అనే పేర్లతో లభిస్తుంది. ఇది ఎకరాకు మూడు వందల యాభై ఎంఎల్ మనం వాడుకున్నట్లయితే మనకు చెప్పుకున్న గడ్డి జాతి అలాగే ఓదా కూడా కలుపు అనేది చనిపోవడం అనేది జరుగుతుంది. అదే ఇదే మందు తొమ్మిది శాతం నూనె మందుగా దొరుకుతుంది. ఫెనాక్సాప్రాప్ పి ఎథైల్ తొమ్మిది శాతం నూనె మందు అనేది దొరుకుతుంది. ఇది మనందరికీ తెలుసు, పెసరా మినుములో కూడా వాడతాము. ఇది మార్కెట్లో whip super, Puma super, Vigo super, Del power, super power, Phycol, ఫెనాక్సాసిల్ అనే పేర్లతో మార్కెట్లో దొరుకుతుంది. మీకు నచ్చింది ఏదో ఒకటి తీసుకొని ఇది కనుక పిచికారీ చేసుకున్నట్లయితే ఎకరాకు రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున పిచికారీ చేసుకున్నట్లయితే గడ్డి జాతి మొక్కలనేవి మొత్తం కంట్రోల్ అవ్వడం అనేది జరుగుతుంది. అలా కాదు, మన పొలంలో గడ్డి జాతితో పాటు తుంగ జాతి, వెడల్పాకు జాతి కూడా ఉండేటప్పుడు బిస్పైర్బాక్ సోడియం అనే కలుపు మందు పది శాతం నూనె మందుగా లభిస్తుంది. ఇది మనందరికీ తెలుసు. ఇది మార్కెట్లో Nominee gold, Nam gold, silver gold, paddy gold, Tarak, Adora వంటి పేర్లతో దొరుకుతుంది. ఈ మందు అయితే ఎకరాకు వంద ఎంఎల్ చొప్పున పిచికారీ చేసుకున్నట్లయితే గడ్డి జాతి, వెడల్పాటి ఆకు జాతితో పాటు కొన్ని రకాలైన తుంగ జాతి కలుపును కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే ఈ మధ్యన మార్కెట్లో వచ్చినటువంటి ట్రయోఫోమెన్ ఇరవై శాతము, అలాగే ఎథాక్సి సల్ఫ్యూరాన్ పది శాతము నీటిలో కరిగే గుళికల రూపంలో లభిస్తుంది. ఈ మందు అయితే ఎకరాకు తొంభై గ్రాముల చొప్పున నీటిలో కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే గడ్డి జాతి అలాగే కొన్ని రకాలైన తుంగ జాతి, వెడల్పాకు జాతి మొత్తం కలుపును మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ మందు మార్కెట్లో కౌన్సిల్ యాక్టివ్ అనే పేరుతో దొరుకుతుంది. ఒకవేళ మన పొలంలో మండు జాతి కలుపు అయినటువంటి తుంగ జాతి ఎక్కువగా ఉండేటప్పుడు ఈ మధ్యన మార్కెట్లో వచ్చిన బెంటజోన్ అనే మందు అయితే ఉంది. తుంగ జాతికి బాగా పనిచేస్తుంది. బెంటజోన్ అనే మందు ఎకరాకు ఎనిమిది వందల ఎంఎల్ మనం పిచికారీ చేసుకున్నట్లయితే తుంగ జాతి అలాగే కొన్ని రకాల వెడల్పాకు జాతి కూడా కంట్రోల్ అవుతుంది. ఇది మార్కెట్లో బేసగ్రన్ అనే పేరుతో లభిస్తుంది. అలాగే పంట విత్తిన నెల రోజులకు గడ్డి జాతి కలుపు అనేది అంత సమస్యగా కానప్పటికీ కూడా ఒకవేళ పదిహేను ఇరవై రోజులప్పుడు మనం ఏదైనా కారణంతో పిచికారీ చేయనప్పుడు విత్తిన నెల రోజులకు కూడా కొన్ని రకాలైన కలుపు మందులు వాడి పొలంలో వచ్చే కలుపుని మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అదేంటి ఇప్పుడు ఒకసారి చూద్దాం. మనం విత్తిన నెల రోజులకు మన పొలంలో వెడల్పాటి ఆకుజాతి అనేది సమస్యగా మారుతుంది. ఇలాంటప్పుడు పొలంలో వచ్చే ఈ వెడల్పాటి ఆకుజాతిని మనం కంట్రోల్ చేసుకోవాలంటే ఎకరాకు two four D sodium salt అనే ఎనభై శాతం పొడి మందు ఎకరాకు నాలుగు వందల గ్రాములు. ఇది మార్కెట్లో వీడ్మార్, పెర్నాక్జోన్, గ్రీనాక్జోన్, క్లీన్ ఎనభై, సాలిక్స్ అనే పేర్లతో దొరుకుతుంది. ఇందులో ఏదో ఒకటి మీరు తీసుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే మనకు వరిలో వచ్చే కలు వెడల్పాకు జాతి అనేది బాగా కంట్రోల్ అవడం అనేది జరుగుతుంది. ఒకవేళ ఇది దొరకనట్లయితే two four D amine salt అనేది దొరుకుతుంది. టూ ఫోర్ డి అమైన్ salt యాభై ఎనిమిది శాతం నూనె మందుగా మన మార్కెట్లో దొరుకుతుంది. ఇది మార్కెట్లో వీడ్మార్ సూపర్, వీడార్ యాభై ఎనిమిది, వీడ్కిల్ ఐదు వందల ఎనిమిది, లుర్మా, టూ ఫోర్ డి అమైన్ వంటి పేర్లతో దొరుకుతుంది. ఇదైతే ఒక వెడల్పాటి ఆకు జాతే కాకుండా కొంతవరకు గడ్డి జాతి, కొన్ని రకాల తుంగ మీద కూడా బాగా పనిచేస్తుంది. అయితే ఇప్పుడు చెప్పినటువంటి two four D sodium salt కానీ టూ ఫోర్ డి అమైన్ salt కానీ వాడేటప్పుడు వరి పైరు ఎర్రబడము, అలాగే ఒక వారం నుంచి పది రోజుల వరకు పెరుగుదల ఆగిపోవడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఉండకూడదు అనుకుంటే ఆ టైంలో మనం ఈ రెండు మందులు ఏదో ఒకటి పిచికారీ చేసిన తర్వాత రెండు మూడు రోజులకు పైపాటుగా ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు యూరియా వేసుకున్నట్లయితే పైరులో వచ్చే ఎరుగుదలను కానీ కాకపోతే పెరుగుదల ఆగకుండా ఉండే విధంగా మనం చూసుకోవచ్చు. యాక్చువల్గా చెప్పాలంటే విత్ ఇన్ నెల రోజులకి మనం పైపాటుగా ఎరువులు కూడా వేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మనం పిచికారీ చేసిన తర్వాత పైపాటుగా యూరియా అనేది వేసుకోవడం వల్ల ఈ ఎర్రబడటాన్ని మనం నివారించుకోవచ్చు. ఈ మందులు లేనప్పుడు ఈ రెండు మందులకి ప్రత్యామ్నాయంగా మరో రెండు మందులు ఉన్నాయి. ఈ మందులు మనం పిచికారీ చేసేటప్పుడు వరికి ఏమాత్రం ఇబ్బంది లేకుండా, ఎరుగుదల రాకుండా, పెరుగుదల తగ్గకుండా వరిలో వచ్చే వెడల్పాకు కలుపుని నివారించుకోవచ్చు. ఒకటి ఎథాక్సి సల్ఫ్యూరాన్ పదిహేను శాతం నీటిలో కరిగే గుళికల రూపంలో మన మార్కెట్లో లభిస్తుంది. ఇది ఎకరాకి యాభై గ్రాముల చొప్పున కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే వరిలో వచ్చే వెడల్పాకు కలుపును మనం సమర్థవంతంగా కంట్రోల్ చేసుకోవచ్చు. ఇది మనకు సన్ రైజ్ అనే పేరుతో మార్కెట్లో లభిస్తుంది. ఒకవేళ ఇది లేకపోయినట్లయితే అందరికీ తెలిసిన మందు metsulfuron methyl and chlorimuron ethyl అనే మందు ఎనిమిది గ్రాముల ఎకరాకు. ఇది మార్కెట్లో ఆల్ మిక్స్, రైమిక్స్, ఆల్ గ్రిప్ అనే పేర్లతో మనకు లభిస్తుంది. ఈ మందు అయితే ఎకరాకి గ్రాముల చొప్పున పిచికారీ చేసుకున్నట్లయితే వరిలో వచ్చిన వెడల్పాటి ఆకు జాతి మొత్తాన్ని కంట్రోల్ చేయడం అనేది జరుగుతుంది. అయితే వీటి యొక్క మందు మోతాదు చాలా తక్కువగా ఉండడం వల్ల, కేవలం ఎనిమిది గ్రాములు ఉండడం వల్ల ఈ డైరెక్ట్గా రెండు వందల లీటర్ల నీటిలో కలపకుండా ముందుగా ఒక అర లీటర్ నీటిలో కలుపుకొని ఆ తర్వాత మనం పిచికారీ చేయవలసిన రెండు వందల లీటర్ల నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే సమర్థవంతంగా పనిచేయడం అనేది జరుగుతుంది. ఈ రకంగా పొడిదుక్కులో నేరుగా వెదజల్లే వరిలో ఇప్పుడు చెప్పినటువంటి రసాయన పద్ధతులను వాడి కలుపును సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ తోటి రైతులకు షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని ఎంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you.